అబ్బా, ఇన్స్టా రీల్స్ చూసి చూసి బోర్ కొడుతుంది.
గేమ్ ఆడి ఆడి కళ్ళు పోతున్నాయి. స్నాప్ చూసి చూసి పిచ్చెక్కుతుంది.
ఎంతసేపు అని ఆ ఫోన్ చూస్తారు? తాతయ్య దగ్గరికి వెళ్ళి కథ చెప్పించుకుందాం.
పిల్లలు, ఈరోజు మనం హనుమంతుని జన్మరహస్యం గురించి ఒక చిట్టి కథలో తెలుసుకుందాం. పూర్వం గౌతమ మహర్షి అహల్య అని దంపతులు ఉండేవారు. వారికి అంజనాదేవి అనే సుందరి జన్మించింది. ఆమె జన్మతః అంధురాలు. కేసరి అనే వానరశ్రేష్ఠునికి భార్య అయ్యింది. అంజనాదేవి సంతానము కొరకు ఏకాంతముగా పర్ణశాలను నిర్మించుకుని పర్వతంపై కూర్చొని వ్రతము చేయుచుండెను. ఒక సాయంత్ర సంధ్యా సమయమున పూలను సేకరించుతూ సంచరించుతూ ఉండెను. అంతటా వాయుదేవుడు వాయు తరంగములచే ఆమెను బంధించెను. ఆమె వాయుదేవుడి వరంతో ఈశ్వరుని అనుగ్రహంతో గర్భము ధరించెను. అంధత్వం పోయి సమస్తము కనపడెను. 9 గడియలలో గర్భము వృద్ధి అయ్యెను. అంజనాదేవి గర్భభారంతో పడినదై తన పతి అయిన కేసరిని చేరెను. దైవ నిర్ణయమునకు విధేయుడైన కేసరి పంచమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, ఇంద్ర, సూర్యులను ప్రార్థించెను. ఆ పంచమూర్తులలోని త్రిమూర్తులు వచ్చి దయతో కేసరిని వీక్షించి కారణం అడిగిరి. అప్పుడు కేసరి నవమాసాల నిండి ప్రసవవేదన అనుభవించుతున్న అంజనాదేవిని చూపెను. అది ఏమి విచిత్రమో కానీ అశ్విని దేవతలు వారి నైపుణ్యంతో ఎంత ప్రయత్నించినను గర్భంలోని శిశువు వెలుపలి వచ్చుటకు నిరాకరించెను. అశ్విని దేవతలు ఇలా పలికిరి: గర్భస్థ శిశువు సామాన్యుడు కాదు, బహు తేజోవిరాజుడు, కారణజన్ముడు. అతని సహకారం లేనిదే మేము ఏమీ చేయలేము. అంతటి త్రిమూర్తులు గర్భస్థ శిశువును ఉద్దేశించి ఇలా అడిగిరి: నవమాసాలు నిండుటయే తడవుగా గర్భనరకము నుండి బయటకు వచ్చుటకు శిశువు వేగిరపడుచుండెను. అది ప్రకృతి ధర్మము. నీవు ఎందుకు నిరాకరించుంటివి? దానికి ఏమైనా కారణమున్నదా? అందుకు ఆ గర్భస్థ శిశువు బాలహనుమ ఇలా పలికెను: నేను మానవంతుడను, బ్రహ్మచారిని. నా బ్రహ్మచర్య వ్రతమునకు భంగము కలుగునీయను. స్త్రీ ఉదరము మాయ నాకు అంటరాదు. కావున నాకు కౌపీనము, జంజము, కమండలము, కర్ణకుండలములు మున్నగునకు వసంగుము. అందుకు త్రిమూర్తులు అక్కడ ఉన్న దేవతలు ఇంద్రసూర్యులతో సహా ఆ శక్తి మాకు లేదు అని చెప్పిరి. పంచమూర్తులు దేవతలందరూ ఈ సమస్యను శ్రీ విరాట్ విశ్వకర్మ భగవంతుడు తప్ప మరెవరూ పరిష్కరించలేరు అని తలంచిరి. అప్పుడు పంచమూర్తులు అక్కడ ఉన్న దేవతలందరూ శ్రీ విరాట్ విశ్వకర్మను ప్రార్థించారు. శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడు ప్రత్యక్షమయ్యను. శ్రీ విరాట్ విశ్వకర్మకు పంచమూర్తులు విషయమును క్షుణ్ణముగా వివరించిరి. వెంటనే శ్రీ విరాట్ విశ్వకర్మ తల్లి గర్భములో ఉన్న హనుమకు బ్రహ్మచర్య సంస్కారములు, జాతకర్మ, చౌల, ఉపనయనము వనర్చి బంగారు దంజము, కుండలములు, మొలతాడు, మణిహారము, పట్టు కౌపీనము సృష్టించి ధరింపజేసెను. నీ బ్రహ్మచర్య వ్రతమునకు ఎలాంటి భంగము వాటిల్లదు. ఇక నిర్భీతుడవై బయటకు రమ్ము అని శ్రీ విరాట్ విశ్వకర్మ ఆదేశించెను. అంతటా బాలహనుమ సర్వాలంకార భూషితుడై బయటికి వచ్చెను. అందరు దేవతలు సంతోషించిరి. హనుమకు వరములు గుప్పించిరి. శ్రీ విశ్వకర్మ భగవానుడు హనుమకు చిరంజీవితత్వమును ప్రసాదించెను. అంతటా హనుమ శ్రీ విరాట్ విశ్వకర్మతో, నాకు నీ ధ్వజంపై ఉండే అవకాశాన్ని ప్రసాదించు అని ప్రార్థించెను. అందుకు శ్రీ విరాట్ విశ్వకర్మ అంగీకరించెను. అతడు ఉన్న దేవతలందరూ శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని నానా విధముల స్తుతించిరి, భజించిరి. పిల్లలు, ఇప్పుడు మనం హనుమంతుడి గురించి ఏమి తెలుసుకున్నాం? హనుమంతుడు కారణజన్ముడు, బహుతేజో విరాజితుడు, సామాన్యుడు కాదు. అందరి దేవతల నుండి ఆయన ఎన్నో శక్తులు సంపాదించాడు. ఇదే మనం హనుమంతుడి గురించి తెలుసుకున్నది.